హలో అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. చాలా రోజుల తర్వాత ఫుల్ వ్లాగ్ చేస్తున్నా. ఈరోజైతే గుడికి వెళ్తున్నా. నాకు ఎంతో ఇష్టమైన ఆంజనేయ స్వామి టెంపుల్. అది ఇక్కడికి వచ్చినాకే ఇష్టమైందనమాట. నేనైతే మా ఊర్లో ఉన్నప్పుడు ఏ గుడికి వెళ్ళకపోయేది, ఇప్పుడైతే వెళ్తున్నాం. చాలా రోజులు అవుతుంది, అంటే జస్ట్ 1 మంత్ అవుతుంది. బట్ అప్పుడు నేను హెడ్ బాత్ చేయలేను. ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే పిల్లల్ని తీసుకొని వెళ్తే పిల్లలకు కోల్డ్ అవుతుంది, ఇక మళ్ళీ సఫర్ అవ్వాలి అని చెప్పేసి ఒక 1 మంత్ అయితే ఆయన అయితే చిన్నోడికి చేయికి ఇంజూరీ అయింది, దానికోసం అయితే మొక్కిన. వాడు పుడితే కూడా 101 కొబ్బరికాయలు కొడతా అని మొక్కిన. అదే గుడి మళ్ళీ వాడి కోసమే ఈరోజు 11 కొబ్బరికాయలు కొట్టేస్తా అని మొక్కిన. సో వెళ్ళిన, చాలా రోజులు అవుతుండే, అంటే జస్ట్ 1 మంత్ అవుతుంది, 1 మంత్ కూడా అవ్వలేదు. లాస్ట్ సాటర్డే వెళ్ళేది ఉండే, అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా. నేను అప్పుడు ఎందుకు మొక్కినా అంటే నాకు ఆల్రెడీ ఫస్ట్ బాబు చనిపోయిండు, వీడు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు నేను పెళ్ళికి వెళ్ళొస్తున్నా. ఆ గుడికి ఆపోజిట్లోనే పెళ్ళికి వెళ్ళొస్తుంటే నాకు పిల్లే అడ్డొచ్చిందనమాట ఈవినింగ్ టైంలో. నాకు మళ్ళీ భయమైంది, నేను సేఫ్గా డెలివరీ అవుతానో లేదో, వామ్మో మళ్ళీ ఏమవుతుందో అన్న టెన్షన్ నాకు చాలా స్టార్ట్ అయిపోయింది. ఆ గుడికి ఎదురుగానే ఉండేసరికి నేను ఇమీడియట్గా గుడికే మొక్కేసిన, దేవుడా మంచిగా సేఫ్గా డెలివరీ అయి నాకు మళ్ళీ బాబు పుట్టాలి, నాకు పోయిన బాబు మళ్ళీ పుడితే నేను 101 కొబ్బరికాయలు కొడతాను మొక్కిన. సేఫ్గా డెలివరీ అయింది. తర్వాత ఎగ్జాక్ట్గా డిసెంబర్ 8 మా చిన్నోడికి పుట్టెంటుకలు తీసినాం యాదగిరి గుట్టలో. అదే రోజు ఈడికి వచ్చి కొబ్బరికాయలు కొట్టి ఈవినింగ్ అయితే గుట్టకి వెళ్ళిపోయాను. ఆ 101 కొబ్బరికాయలు అయితే ఆ రోజు నేను కొట్టలేదు, జస్ట్ 5 కొట్టిన. మిగిలినవన్నీ మా ఆయన మా మరిది కొట్టేసిర్రు. గుడికి అయితే వచ్చేసినాం. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నిజంగా. చిన్న చిన్న ఇంజురీస్ చాలా పెద్దవి కారణాలు అయిపోతాయి అవి. ఎంత సఫర్ అయినో నేను బయటికి ఏడవలేదు, కానీ నాలో నేనైతే చాలా ఏడిచిన. ఈరోజు ఒక 11 కొబ్బరికాయలు కొట్టినాక మనసు ప్రశాంతంగా ఉంది. కాకపోతే వ్లాగ్లో అసలు వీడియోస్ తీయక చాలా రోజులు అవుతుందని చెప్పేసి పాపను ఎత్తుకోవడం, వీడియో తీయలేక ఏదో ఒకటి తీసేసిన, మీరేమనుకోవద్దు. వీడియో కోసమే ఫోన్ తీసుకొని పోయినా, కానీ నేను భక్తితోటే పోయినా, ఎందుకంటే నాకు ఇష్టం అనమాట. ఇక మా చిన్నోడైతే పుట్టిండు, సేఫ్గా డెలివరీ అయిందని ఆ దేవుడికి ఒక నమ్మకం. ఇక ఈరోజు కూడా ఇంకో మొక్కు మొక్కిన, అది త్వరలో నెరవేరితే మళ్ళీ నెక్స్ట్ అయితే ఫ్యామిలీ మొత్తంతో వెళ్ళాలి ఖచ్చితంగా. మీరు కూడా బ్లెస్ చేయండి, నేను అనుకున్నది అనుకున్నట్టు కోరిక నెరవేరాలని. మాతో పాటు మా చిన్నోడు కూడా ప్రదక్షిణలు చేస్తుండు. మంచిగా అనిపిస్తుంది ఆ గుడికి పోతే. రీసెంట్గా అమ్మవారిని కూడా పెట్టిర్రు. అప్పుడు ఓన్లీ ఆంజనేయ స్వామి శివుడే ఉంటుండే. మా చిన్నోడిది అట్లా కొబ్బరికాయలు కొట్టినప్పుడు 2022-3లో పుట్టిండు. 23 డిసెంబర్లోనే నేను కొబ్బరికాయలు కొట్టిన. వాడు 5 మంత్స్ ఉన్నప్పుడే నేను హెయిర్ కట్ చేయించిన. ఆ రోజే ఆంజనేయ స్వామి గుడిలో కొబ్బరికాయలు కొట్టిన. అప్పుడైతే ఆ అమ్మవారు లేకుండే.
ఇప్పుడైతే పెట్టిర్రు. ఆమెను ఎత్తుకొని నేను ప్రదక్షిణలు చేయలేకపోతున్నా అని చెప్పేసి ఆమెనైతే ఒక పక్కకు పడుకోబెట్టి నేనైతే మళ్ళీ ప్రదక్షిణలు అయితే చేస్తున్నా. నిజంగా ప్రశాంతంగా అనిపించింది. కాకపోతే ఆడ పెట్టే ప్రసాదం అయితే సూపర్ ఉంటుంది. కాకపోతే సాటర్డే ట్యూస్డేనే పెడతారంట. ఈరోజు థర్స్డే. ఆ థర్స్డే ఎందుకు పోయినాం, ట్యూస్డే సాటర్డే పోతే అయిపోగానే మళ్ళీ మా ఆయనకు వీలు కాదు. యాక్చువల్లీ మా ఆయన ఇంట్లో వర్క్ చేసుకోవడం జర ఇబ్బంది అవుతుంది. నిన్న మా అక్క వచ్చింది. మా అక్క రావడం వల్ల పని అంతా చేసి వెళ్ళిపోయింది ఎర్లీ మార్నింగ్. ఇంకా మాకు పని ఏం లేకుండే, జస్ట్ హెడ్ బాత్ చేసుకొని వెళ్ళిపోవడమే ఉంటుండే. ఇంకా పని తీరింది కదా, మన పని మనం అయిపోతుంది అని చెప్పేసి నేనే ఫోర్స్ చేస్తే మా ఆయన అయితే వచ్చిండు. ఫోర్స్ అంటే ఆయనకు కూడా దేవుళ్ళు అంటే చాలా ఇష్టం. కాకపోతే టైం సెట్ కాక కొంచెం అవాయిడ్ చేస్తాడు, ఇంట్లో పూజ చేసుకొని వెళ్ళిపోతాడు. నేనైతే ఒక 7 కొట్టిన, ఇక మా హస్బెండ్ అయితే ఒక 4 కొట్టిండు. అసలు ఆ కొబ్బరికాయలు కొట్టడానికి కూడా కొన్ని వలుగుతున్నాయి, కొన్ని వలగట్లేవు. ఒక్కొక్క కొబ్బరికాయ నేను బిఫోర్ మ్యారేజ్ మా ఇంట్లో కొడితే ఒక్క దెబ్బకే వలిగేది. ఇప్పుడు నేను ఒక 7 కొట్టిన, అందులో ఒక 2-3 స్ట్రగుల్స్ ఇచ్చినాయి, పక్కకు పెట్టేసిన. మా ఆయన కొట్టేసిండు. ఒక్కటే వలగలేదు, మిగిలినవి అన్నీ 2-3 దెబ్బలకు పగిలిపోయినాయి. ఆ కొబ్బరికాయ కొట్టడం కూడా ఒక ఆర్ట్ అని చెప్పొచ్చు. ఇక నేనైతే ఏం చేసినా కూడా మా బుడ్డోడైతే ఫస్ట్ అనమాట, ఏం చేస్తుంది మా మమ్మీ అని చూడడానికి. వాడు కూడా కొట్టడానికి ట్రై చేస్తుండు, కానీ ఇంకా నేనే వద్దని చెప్పేసి పక్కకైతే పెట్టేసిన. ఇదే గుడిలో మా ఆయన మా మరిది కొట్టిన వీడియో కూడా ఉండే, లాస్ట్కి యాడ్ చేస్తా చూడండి. ఇంకా నేను కొట్టిన కాడికి చాలు అని చెప్పేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చిన. ఆయన ఒక 4 కొట్టిండు, నేను ఒక కొట్టింది పగలకుంటే అది కూడా తనే కొట్టేసిండు. అప్పుడైతే మేము గుడికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద బాటిల్ నిండా వాటర్ తీసుకొని వచ్చినాము. అవి 101 కాబట్టి నేను ఇక్కడ మొక్కిన, మాసుకుంట ఆంజనేయ స్వామి గుడి కాడ నేను మొక్కితే, మా హస్బెండ్ ఏమో సేఫ్ డెలివరీ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ వేములకొండ లక్ష్మీనరసింహస్వామికి కొడతాను మొక్కిండంట. తనేమో అక్కడ కొట్టిండు, నేనేమో ఇక్కడ కొట్టిన. 101 కొబ్బరికాయలు అంటే మామూలా. అప్పుడేమో మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి ఆడగొట్టిర్రు. ఈడనేమో నేను, మా ఆయన, మా మరిది. నేను 5 కొడితే మా ఆయన మా మరిది మొత్తం కొట్టేసిర్రు. నాకైతే మంచిగా అనిపిస్తుంది. 101 కొబ్బరికాయలు కొడతాను మొక్కుతారా ఎవరైనా అని అన్నారు. కానీ నిజంగా అది ఎంత బాధ ఉంటే ఆ బాధ పోవాలి, నాకు మంచి జరగాలని 101 ఏంది, ఇంకా కొందరు అయితే ఇంకెక్కువనే కొడతారు. ఇంకా మా పాప అయితే ఏడుస్తుంది ఆ కొబ్బరికాయలు కొట్టంగానే. వాళ్ళ డాడీ వచ్చి అయితే ఎత్తుకుండు. నేను పక్కకి వెళ్ళి అయితే శివాలయం చుట్టూ తిరుగుతుంటే ఆ ప్రదక్షిణలు కూడానంట అభిషేకం చేసేది, ఆ వాటర్ పోయేది ఉంటుంది కదా అండి, అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ రావాలంట. నాకు ఆగు ఇట్లా తిరగాలంటే నాకు అర్థమవుతలేదు, ఒకసారి నువ్వు తిరిగి చూపియవా అని అంటే ఆడదాకా పోయినాక మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఆడదాకా వచ్చి మొత్తం కంప్లీట్గా గుడి చుట్టూ తిరగొద్దంట. ఇది ఎంతవరకు నిజమో. మా ఆయన అయితే పెద్ద పంతులనే చెప్పొచ్చు.
ఆడి వరకు పోతుండు, మళ్ళీ వెనకకు మళ్ళీ వస్తుండు. మళ్ళీ ఇక్కడి నుంచి అయినా అక్కడి వరకు పోతుండు, మళ్ళీ రిటర్న్ అయ్యి వస్తుండు. ఆ శివాలయం కూడా దర్శనం చేసుకొని అతి త్వరలో నీ దగ్గరికి మళ్ళీ వస్తుంది దేవుడా. నాకైతే చాలా ఇష్టం మాసుకుంటా భువనగిరిలో గిన్ని టెంపుల్స్ పెట్టుకొని ఆడికే పోవాలని ఏముందంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటిమెంట్ అంటారు కదా, నాకు కూడా ఆ దేవుడు అయితే చాలా సెంటిమెంట్ అనే చెప్తా. అసలు ఆ గుడి నాకు సెంటిమెంట్ అవ్వడానికి రీజన్ అంటే మా పెద్దబాబు చనిపోవడం, మళ్ళా వీడు కడుపులో ఉన్నప్పుడు నేను అస్సలు బయటికి వెళ్ళలేదు. మా హస్బెండ్ వాళ్ళ రిలేషన్ వాళ్ళదే పెళ్ళుండే. మా రిలేషన్ వాళ్ళకు పోకపోయినా పర్లేదు కానీ మా హస్బెండ్ వాళ్ళ రిలేషన్ వాళ్ళకు పోకుంటే బాగోదు కదా. పోనైతే పోయినా కానీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఆ రోజు సండే నాకు పిల్ల అడ్డొచ్చింది, ఏమవుతుందో ఏమో అన్న ఇంటెన్షన్లో నాకు చాలా భయం అయ్యిండే. మళ్ళీ మా ఆయన అన్నం కూడా తినలేదు ఆ రోజు. మళ్ళీ పోయి తినేసి వస్తా, ఫంక్షన్ హాల్ వాళ్ళ దగ్గర చుట్టాలన్నమాట, వాళ్ళ పెద్దమ్మ బిడ్డదే. మళ్ళీ పోయి తినేసి వస్తా అన్నా కూడా పిల్ల అడ్డొచ్చింది, ఏ అపశకనం ఎదురవుతుందో అని మళ్ళీ ఇంటికి వచ్చినాక ఎగ్ ఫ్రై చేసి పెట్టినా కానీ నేనైతే పంపించలేదు పెళ్ళికి. అట్లా అవ్వడం వల్ల నాకు అదే గుర్తుంటుండే. డెలివరీ అయ్యి మా చిన్నోడు ఇంటికి వచ్చి నేను ఫీడింగ్ ఇచ్చి 21st అయ్యి 1 మంత్ అయ్యే వరకు కూడా నాకు ఆ పిల్లే గుర్తొస్తుండే. మా పిల్లలు ఎట్లుంటారో ఎట్లుంటారో, ఆ రోజు పిల్ల అడ్డొచ్చింది ఎట్లుంటారో ఎట్లుంటారో అని. తర్వాత నా మొక్కు తీర్చుకున్నాక నాకు ప్రశాంతంగా అనిపించింది ఇక. అట్లా ఆ గుడి అయితే నాకు ఒక సెంటిమెంట్ అయిందనమాట. ఇక మొత్తానికైతే ఆ గుడి ప్రదక్షిణలు కూడా చేసేసి అభిషేకం చేసినాం అనమాట. మా చిన్నోడైతే ఏడ చూడు కొంటె పనులే, వీడు ఎప్పుడు మారుతాడో నాకైతే అస్సలు అర్థమవుతలేదు. ఇక్కడ కూడా వీడియో తీసుకోవడం అవసరం అనుకుంటారు కానీ నాకు వ్లాగ్ చేయడానికి ఆప్షన్ లేదు. నేను పని చేసుకుంటూ చేద్దామంటే మా పాప దగ్గరికి చిన్నోడు వచ్చి ఆమెను కొడుతుండు, ఏది చేతులుంటే అది విసిరేస్తుండనమాట. సో నేను ఏం వ్లాగ్ చేయలేకపోతున్నా. అట్లని చెప్పేసి ఈరోజు బయటికి వెళ్ళినా కదా మా ఆయన చూసుకుంటాడు పిల్లల్ని, వీడియో అన్న అవుతుంది అని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే తీసిన. మీరు ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు, అంతే వీడియో కోసమే. కానీ నేను భక్తితోటే పోయినా, ఇంక అట్లా ఒక వీడియో అన్న వస్తుంది కదా అని. ఇంకా చిన్నోడైతే ఆడ పాదాలు అవి ఉంటాయి కదా, మొత్తం నంది ఉంటుంది కదా, ఆ గజస్తంభం ముందు నంది ఎక్కే కూర్చుండు మొత్తం. నాకైతే ఫుల్ నవ్వొచ్చింది. వీడియో తీసే ఆప్షన్ లేదు, ఎందుకంటే పాపనప్పుడు నేనే తీసుకున్నా. ఇక నేను పోస్తుంటే నా హ్యాండ్ పట్టుకో అంటే మంచిగా పట్టుకుండు. నేను హెయిర్ ఎందుకు లీవ్ చేసిన అంటే నేను కొంచెం హెయిర్ పెద్దగా ఉండడం వల్ల అది ఎండదనమాట. ఇక నాకు ఆల్రెడీ హెడేక్ వస్తుంది, నాకు ఈ హెడ్ ప్రాబ్లం ఉంది, అట్లా అని చెప్పేసి లీవ్ చేసిన అంతే. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్, ఈ శివాలయం పక్కనే ఈ అమ్మవారిని అయితే పెట్టిర్రు. నిజంగా అక్కడ చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేవు. లాస్ట్ టైం ఒకసారి పోయినప్పుడు కూడా నాకు చాలా మంచిగా అనిపించింది.
మళ్ళీ ఈరోజు కూడా అమ్మవారిని చూస్తుంటే మొత్తం పసుపు రుద్దిర్రు ఫేస్కి, ఎంత బాగా అనిపిస్తుందో చూస్తూ ఉంటే చూడబుద్ధి అవుతుంది. నేను కోరిన కోరిక నెరవేరాలి తొందరగా. విజయవాడ అమ్మవారి దగ్గరికి తొందరలోనే వెళ్తా. నాకైతే నిజంగా ఈ కోరిక ఒక్కటి తీరిస్తే అయిపో, నా బాధ్యతలన్నీ అయిపోతున్నాయి, ఇది ఒక్కటే ఉంది అనిపిస్తుంది. దేవుడు అనేటోడు ఇది ఒక్కటి కరుణించాలి దేవుడా అని నేను మొక్కు మొక్కుతున్నా. మళ్ళీ తొందరలో మాస్కుంటకు వచ్చి నేను విజయవాడకు వస్తా, నా కోరిక నెరవేరాలి. ఇంకా లాస్ట్కి అయితే దర్శనం అయితే అయిపోయింది. ఒక ఫోటో దిగుదామంటే మా పాప పడుకుంది, అసలు ఫోటో దిగడానికి కూడా ఆప్షన్ లేదు. ఆ రైల్వే స్టేషన్ దాటితే రైలు వెళ్తుంది అక్కడ ముత్తిరెడ్డిగూడెం సైడు, అది దాటి వచ్చినాం పిల్ల అడ్డొచ్చింది అనమాట అప్పుడే. ఇంకా నాకు అదే సెంటిమెంట్ అయ్యి ఆ గుడికి రావాల్సి వస్తుంది. ఏదో ఒక వీడియో ఉండాలని బ్లాగ్ అయితే తీస్తున్నా. మా పాప అయితే పడుకుంది, కొద్దిసేపు పాలు ఇచ్చి తీసుకొని వచ్చేసిన. అప్పటికే మా ఆయనకు డ్యూటీ టైం అవుతుంది. ఇదైతే మాస్కుంట టు భువనగిరి రూట్ అనమాట. మనం అనుకున్నట్టు ఇస్తే దేవుణ్ణి అసలు ఎవ్వరు మొక్కరు కదా, కొన్ని పరీక్షలు పెడుతుంటాడు. అన్నీ సాఫీగా సాగిపోవాలి దేవుడా, ఈ ఒక్క కోరిక నెరవేర్చు అనిపిస్తుంది. ప్రతిసారి ఒక కోరిక నెరవేర్చు, ఒక కోరిక నెరవేర్చు అని మొక్కినప్పుడల్లా ఒకటి మొక్కుతూనే ఉంటాం కదా, మనకు ఆశకు హద్దు ఉండదు అనమాట. అట్లా అని చెప్పేసి దేవుణ్ణి అయితే ఈరోజు ఒక కోరిక అడుక్కొని వచ్చిన, అది ఎప్పుడు నెరవేరుస్తారో చూడాలి. మంచిగా తొందరలోనే వస్తుంది దేవుడా. అన్నీ అనుకున్నట్టు చేసినవి ఇది ఒక్కటి కూడా అయిపోతే నీ రుణం అయితే ఎప్పటికీ తీర్చుకోలేను. మా పెళ్ళైన కొత్తలో పెద్ద బాబు కడుపులో ఉన్నప్పుడు నేను బాగా థర్స్డే, మా హస్బెండ్ అంతే నేనంటే ఇద్దరం థర్స్డే రోజు నాన్ వెజ్ తినకుండా మంచిగా టెంపుల్కి వెళ్ళి మంచిగా ఉంటుండే. వాడు చనిపోయినాక అసలు ఇంత పూజలు చేసి ఏం లాభము అని చెప్పి అసలు మా హస్బెండ్ సాయిబాబా గుడికి పోవడమే బంద్ చేసిండు. అట్లా ఇంకా ఆయన మండే స్టార్ట్ చేసిండు. వీడు కడుపులో పడ్డప్పటి నుంచి, వీడు ప్రెగ్నెంట్తో ఉన్నప్పటి నుంచి మండే స్టార్ట్ చేసిండు. ఇంకా మండేనైతే కంటిన్యూ చేస్తుండు. ఇది నా పీజీ కాలేజ్ అనమాట. వీడు పుట్టినప్పుడు దోమలు కుడుతుంటే మా అమ్మ జస్ట్ 1 మంత్ బిలో కిడ్ని పట్టుకొని ప్రాక్టికల్స్ చేస్తుంటే 1 మంత్ బిలోనే నేను జూలై 26కి డెలివరీ అయితే ఆగస్టు 14కి 16కి నేను ప్రాక్టికల్స్ చేస్తున్నా. మా అమ్మ అయితే వీడిని ఎత్తుకొని అసలు చెట్ల పొంటి, మా అమ్మకి అసలు ఫుల్ దోమలు కరుస్తాయి, చెట్ల పొంటి కూర్చొని 1 మంత్ బిలో కిడ్డే వీడు. మస్తు చెబ్బిగా ఉంటుండే. ఎవరన్నా అడిగితే 3 మంత్స్ ఉండు, 5 మంత్స్ ఉండు అని చెప్పేది, దిష్టి తాకుతుందని. అలాంటిది వీడు అసలు ఇప్పుడు నన్ను వదలనే వదలడు. మా అమ్మ పక్కన పడుకోబెట్టుకున్నా కూడా అస్సలు పడుకోడు అనమాట. ఊకంటది, నిన్ను చెట్ల పొంటి ఎత్తుకొని కూర్చోలేదా, నీకు కొంచెం కూడా విశ్వాసం లేదంటది. దానికి ఏం తెలుసు చెప్పండి. ఇదైతే భువనగిరి రైల్వే స్టేషన్.
మా అమ్మ అయితే ప్రతి ఇయర్ నాకు ఏదో ఒక సేవ చేస్తూనే ఉంది. నిజంగా మా అమ్మ రుణం నేను ఎట్లా తీర్చుకోవాలో అర్థమవుతలేదు. పెళ్ళైన ఇయర్ పెళ్ళి, పెళ్ళి తర్వాత శ్రీమంతం, శ్రీమంతం తర్వాత డెలివరీ, డెలివరీ అయిపోయినాక బాబు చనిపోయిన నెక్స్ట్ ఇయరే మళ్ళీ ప్రెగ్నెంట్ అవ్వడం, డెలివరీ అవ్వడం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నేను సిక్ అయ్యి 1 మంత్ ఉండడం, మళ్ళీ ఈ ఇయర్ పాప పుట్టడం. మా అమ్మ అయితే ప్రతి ఇయర్ నాకు ఏదో ఒకటి చేస్తూనే ఉంది. నిజంగా అమ్మ లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. నాకు మా అమ్మ ఉండి నా పిల్లలకి ఎంత సేవ్ అయిందో, మా అత్తమ్మ లేనందుకు నాకు అంత సేవ్ అయింది నిజంగా. లాస్ట్కి అయితే ఇంటికి వచ్చేసినాం. నేను కట్టుకునే చీరలల్లా 40 నిమిషాలు నా ఒంటి మీద 4 సంవత్సరాలు బీరువాలు అన్నట్టుంటాయి అనమాట. ఈ చీర అయితే మా అత్తమ్మ కొనిచ్చింది నాకు. ఆమెనే బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చింది. 4 ఇయర్స్ అవుతున్నట్టుంది. 2021లోన 22లోనే తీసుకొని స్టిచ్ చేసి పంపించింది. ఒక 2-3 టైమ్స్ కట్టుకున్నా. నాకైతే చాలా ఇష్టం. పాప అయితే పడుకుంది. ఇక పాపను పడుకోబెట్టి వచ్చి ఒక వీడియో అన్నది తీద్దాం రా మనము అని అంటే మా ఆయనను ఫోర్స్ చేయాలి, వీడియోలలోకే రాడు. నాకు యూట్యూబ్ ఇన్కమ్ స్టార్ట్ అయినాక చెప్తా కానీ అప్పుడు ఆయననే వస్తాడు సచ్చినట్టు. ఎంతైనా దాని గురించి తెలిస్తేనే కదా. మా ఇంట్లో పూజ చేసిండు. ఇక మా చిన్నోడైతే నేను వీడియో తీస్తా అంటే కథ మమ్మీ నేను, మమ్మీ నేను అంటాడు. ఇంకా వాడిని కొద్దిసేపు తీసి ఇవైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టిన చిన్నోడి క్వాలిటీ అయితే సూపర్ వచ్చింది. ఇక మా ఆయన వీడియోలోకి రమ్మంటే భయం బాధ బాధ అవుతుంది. ఎంత ఫోర్స్ తోటి వస్తాడంటే ఇక లాస్ట్కి అయితే ఇక డ్రెస్ చేంజ్ చేసుకొని ప్రశాంతంగా హెయిర్ లీవ్ చేసి ఫుల్ పచ్చిగా ఉందన్నమాట.
అరటిపండు పొట్టు పొట్టే తింటు.
నాకు ఫుల్ హెడేక్ వస్తుంది.
మలిక గంధ.
ఇక హెయిర్ లీవ్ చేసి ప్రశాంతంగా వచ్చి అయితే మా పాప పక్కన పడుకున్నా. అప్పటికే ఆమె అయితే లేచింది, ఏడుస్తుంది.
పండ్లు
ఓకేనా, వీడియో ఎట్లా అనిపించింది?
తినిపిస్తా.
నచ్చితే లైక్ చేయండి. Bye bye.